అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె కు దిగిన సిఐటియు, ఏఐటీయూసీ, ఐఎఫ్టియు ఉద్యోగ వ్యవసాయ ప్రజా సంఘాలు కోనసీమ జిల్లా అమలాపురంలో భారీ ఎత్తున నిర్వహించిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె అమలాపురం ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ నుండి భారీ ర్యాలీగా బయలుదేరి గడియార స్తంభం సెంటర్ వద్ద ఆందోళన చేసి డిమాండ్లను తెలియజేసిన ఉద్యోగ కార్మిక వ్యవసాయ సంఘాలు కేంద్ర ప్రభుత్వము 4 కార్మిక చట్టాల వల్ల ఉద్యోగులకు కార్మికులకు నష్టం వాటిల్లతోందని ఆందోళన చేశారు. కార్మికులకు కనీసం వేతనం 26,000 రూపాయలు, పంచాయతీల్లో 21,000 రూపాయలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా జీతాలు, పిఎఫ్, ఈఎస్ఐ అమలు పారదర్శకంగా జరగాలని అన్నారు. సమానత్వం పేరుతో మహిళలకు నైట్ డ్యూటీలు వేయటమేంటని ప్రశ్నించిన ఉద్యోగ వ్యవసాయ కార్మిక సంఘాలు. ఉమ్మడి తూర్పుగోదావరి పంచాయతీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అమలాపురం కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ సమ్మెలో మాజీ ఎమ్మెల్సీ ఐబీ, సిపిఎం జిల్లా కార్యదర్శి కారం వెంకటేశ్వరరావు, సిపిఐ కార్యదర్శి కె సత్తిబాబు, ఆంధ్ర ఆటోవాలా యూనియన్ అధ్యక్షుడు వాసంశెట్టి సత్తిరాజు, మోకా శ్రీను తదితర కార్మిక నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
తగ్గించాలి. ఆటో కార్మికుల సంక్షేమ బోర్డులు, ఆటో కార్మికుల సంక్షేమ బోర్డులు, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఉద్యోగుల ఐక్యత, కార్మిక కర్షక ఉద్యోగుల ఐక్యత.